హాయ్ ఇల్లా, అంత మంచిగా ఎట్లున్నారు అందరూ? మీకు ఒక అప్డేట్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తాను. ఏంటిదంటే కష్టాలలో ఉన్న ఒక అమ్మాయికి నా కుటీరము ఇచ్చేస్తానా అని చెప్పి చెప్పిన కదా. సో ఈ కుటీరాన్నే మొత్తం మాడిఫికేషన్స్ అన్నీ చేపించి ఇదే ఒక ఇల్లులాగా చేసి ఇచ్చేద్దామని ఫస్ట్ అనుకున్నాము. అనుకున్న తర్వాత చాలామంది నాతో ఏమన్నారంటే, అయ్యో ఫౌజియా నువ్వు అంత కోరికగా ఇష్టపడి కట్టించుకున్న కుటీరం కదా ఫౌజియా, అట్లెట్లా చేస్తావు అది ఇది అని అన్నారు. అయితే ఇష్టపడి కట్టుకున్నది ఇచ్చేటందుకు బాధ అవుతుందని కాదు, కానీ మీకు చూపిస్తా ఒకటి. ఇగో దీంట్లో ఇది చూడరు ఒకసారి, తొర్రి పండు లెక్క కనబడుతుంది, తొర్రి పండు లెక్క కనబడుతుంది. అట్లా ఈ రూఫ్ ఉన్నది చూసిండ్రా, ఈ రూఫులా అక్కడక్కడక్కడక్కడ కొన్ని పెంకులు పగిలిపోయినాయి అనమాట. సో పెంకులని పగిలిపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఒకరికి ఇస్తామంటే మంచిగా ఇవ్వాలి, దాంట్లో ఉండి వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అందుకని చెప్పేసి ఆ ఇల్లు యాజ్ it ఈస్గా అట్లనే దాన్ని ఎంత ఇది చేసి ఇచ్చినా కూడా వర్షాకాలంలో ఎందుకో నాకు కాన్ఫిడెంట్గా అనిపించలేదు. మళ్ళీ వర్షం కొట్టి నీళ్ళు ఉరుసుడు అట్లా అయ్యి మళ్ళీ పిల్ల బాధపడద్దు, ఉన్నోళ్ళం మంచిగా ఉండాలని చెప్పేసి సపరేట్గానే ఆమెకు సపరేట్గా వాష్రూము, సపరేట్గా ఒక రూము, మంచిగా ఇల్లే కట్టిద్దామని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట. సో అదంతా చేసేటాళ్ళకి ఏంటంటే కొంచెం ఖర్చు అనేది మామూలుగా ఇదంటే రెడీ అయిపోయి ఉన్నది కాబట్టి దీనికి గోడలు బోడలు అన్నీ ఇట్లా కొంచెం సెట్ చేసి ఇస్తే అయిపోతుంది. కానీ ఇప్పుడు కొత్తగా సపరేట్గా ఇల్లు అనేటాళ్ళకి ఏంటంటే కొంచెం ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు. ఖర్చు అనేది ఎక్కువ వచ్చినా మంచిదే, మంచిగానే కట్టియాలని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట. సో వాటి వర్క్ అంతా కూడా నడుస్తుంది, చూపిస్తారా అండి. ఇక ఇది మొత్తం కట్టియడానికి లేట్ ఎందుకు అయింది అంటే ఇప్పటికే సుమన్ మా ఇంటికి వచ్చి దాదాపుగా 4 నెలలు అయిపోతుంది. 4 నెలల నుంచి మా ఇంట్లోనే మా దగ్గరనే ఉంటుంది. ఏంటిదంటే ఇప్పుడు పెద్ద మనుషులు పంచాయతీలు అవన్నీ కూడా ప్రయత్నాలు చేయాలి కదా, మరి ఏ ప్రయత్నం చేయకుండా అంత అయిపోయింది అనడానికి వీల్లేదు కదా. అందుకని చెప్పేసి అమ్మాయి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి ఇక పంచాయతీలని కేసులని అవని ఇవని తిరుగుతూ ఉన్నదనమాట. సో ఏదో ఒకటి కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఏం చేయాలనేది ఆలోచించుదామని అనుకున్నాము. కాకపోతే ఏంటిదంటే ఏది అయితలేదు. ఇక తెలిసిందే కదా, ఇప్పుడు భార్యాభర్తల పంచాయతీలు అని అంటే కోర్టు కేసు అది ఇది అని చెప్పేసి అన్నీ అయ్యి వచ్చేటళ్లకు జీవితంలో చాలా మార్పులు వచ్చేసాయి. అందుకని చెప్పేసి వెయిట్ చేసినాం. ఇప్పుడు ఏ మనిషికైనా కూడా అవకాశం ఇవ్వాలి కదా, అందుకని చెప్పి ఆ పిల్లగానికి మనసు మార్చుకోనో తెలుసుకోనో రియలైజ్ అయ్యో ఏదో ఒకటి చేసుకోవడానికి, ఆమె జీవితాన్ని ఆమె చక్కదిద్దుకోవడానికి ఒక అవకాశం వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అవకాశం ఇచ్చింది. ఇన్ని రోజులు వెయిట్ చేసింది. సో ఇప్పటికీ కూడా వెయిట్ చేస్తుంది. కాకపోతే ఏంటిదంటే ఏ పనులు కూడా ముంగటికి జరుగుతలేవు అనమాట. సో అందుకని బాగా కన్ఫ్యూజ్డ్గా ఉంది, డిప్రెస్గా ఉంటుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లు ఏంటిదంటే మేము చెప్పేసినాం అనమాట, ఏది ఏమైనా కూడా కష్టాలలో ఉన్న ఆడపిల్లవు సహాయం కావాలని మా దగ్గరకు వచ్చినావు కాబట్టి ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని మాట ఇచ్చినాం కాబట్టి దాంట్లో మాత్రం ఎటువంటి మార్పు లేదు. నీకు ఇల్లు కట్టిస్తాము, నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ఉండి నీకు ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి ఈ పని అనేదిగా ఫైనల్గా డెసిషన్ తీసుకొని ఇప్పుడు మొదలు పెట్టినాం అనమాట. అందుకని లేట్ అయింది. సో అప్డేట్ మొత్తం చూస్తూ ఉండండి, ఇల్లు ఎక్కడ దాకా అయింది, ఎట్లా అయింది, ఏంటిది అనేది అంతా కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను, ఓకేనా? సో ఇదన్నమాట ఇల్లు. మనకి వెనకాల వర్క్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉండే అనమాట. సో ఆ వర్క్ ఏరియాని వాస్తవానికి కంప్లీట్గానైతే నేను అంటే అంత పెద్దగా అయితే యూజ్ చేయట్లేదు. సో అందుకని చెప్పేసి ఆ వర్క్ ఏరియా కూడా కంప్లీట్గా మొత్తం ఒక రూమ్ లాగా కట్టించేసినాం అనమాట. దాంట్లో కిచెన్ ప్లాట్ఫామ్ అని ఉంది, దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా తెప్పించినాము. సో మామూలుగా మా ఇల్లు కట్టుకొని అయితే 6 ఏళ్ళు అయిపోయింది. 6 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇసుక, ఇటుక ఇలాంటి వస్తువుల ధర ఎంత పెరిగింది, ఎంత చేంజ్ అనేది చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. మేము ఇసుక వేయించుకున్నప్పుడు మా ఇల్లు కట్టేటప్పుడు 500 ఉంటే ఇప్పుడు 1000 రూపాయలు ట్రాక్టర్ అయింది. 6000 రూపాయలు ఇటుక ఉంటే ఇప్పుడు 9500 అయింది. సో కన్స్ట్రక్షన్ వాల్యూ చాలా పెరిగింది. అయినా సరే ఏది ఏమైనా కూడా కష్టంలో ఉన్న పిల్లకు మనం మాట ఇచ్చినాం కాబట్టి దేవుడు మనకిస్తాడు. మనం ఎంతో కొంత అవసరాలలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం అనమాట.